నీకేం కాలేదు కదా ఒక్క నిమిషం బాబు నా నాడు సెట్ అయిపోయింది బాబు సెట్ అయిపోయింది నాడు సెట్ అయిపోయింది థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ థ్యాంక్ యూ బాబు థ్యాంక్ యూ ఇదిగో నీ కదా మంచిదేమా నాకు నా బండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను మరి పారిపోతా నిన్ను చూసి ఆరు పారిపోతారా అదిగో వాళ్ళని చూసి వాళ్ళు సచ్చగా మాట మారుస్తారు నేను దూకేస్తాను నేను దూకేస్తాను అక్కడ రాబోయ్ ఇడేంద్ర మలేషియా ఏరియాలో దూరం

తలే గై ఇది చూసి కిందున్న మనోళ్ళు ఫాలో అయిపోతారు అందరికీ నమస్కారం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు కరెంటు పోకూడదు కరెంట్ వైరర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు రెడీ అగుండన్రా నమో వెంకటేశ వెంకటేశ్వర స్వామిని కలుసుకున్నానని ఇంకా దేవుళ్ళు తక్కువ చేయటం నా ఉద్దేశం కాదు ఎవరు గొప్పతనం వాళ్ళు ఉదాహరణకి రెడీగా ఉండనురా వినాయకుడు ఆయన తక్కువ ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు సమయపర మళ్ళా అందరి దేవుణ్ణి కవర్ చేయలేకపోతున్నాను ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను రెడీగా ఉండండిరా చిట్టి బాబు చూడ్డానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు ఆ వ్యక్తి ఎవరో కాదు రెడీ ఉండండిరా ఈజ్ నన్ను అదర్ దాయన్ సోడా సాంబయ్య ఐదో తారీఖండి అది

అమ్మాయిలన్ దుబాయ్ షెటిల కమ్మేవాడు ఆ విషయం కూడా చెప్తామే ఏయ్ ఆవేశపడకండి పబ్లిక్ ఏదో ఉంటది చచా సోడా శాంపై అలాంటి మనిషి కాదు నా ఓటు ఆయనకే వాడి ఓటేస్తే సర్వనాశనం అయిపోతాం ఎంత చెప్పాక కూడా బుద్ధి నవాడ ఎక్కడ వాడి ఓటేయాడు మరీ రాలేస్తావ్ ఏదో ఉంటా సార్ ఆ బాబు ఆ మీటింగ్ ని బడాసన్ రాళ్ళ ఇక్కడ మార్తని సోడా శాంపై అన్నా అన్నా టోటల్ గా సోడా గ్యాస్ తీసేసి అన్నమాట అరే ఇజ్జత్ బాయ్ మేము ఏడుస్తా ఉంటే కట్లని అవుతారేమరా మా ఎంకన్నంటే ఎవరనుకున్నవరా సాక్షాత్ ఎంకడ రావణ మూర్తి మరిగా సామి మా ఎంకరతో నిజం చెప్పించిండు అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు అరి అది కానీ అప్పగించు లేదంటే కానీ ఎలా తీసుకెళ్లాలో మాకెరుకనే అయిపోయిన రా కథ

అందుకే మేము కలిసి ఏ పుణ్యక్షత్రాలకు పోదాం అనుకుంటున్నాం ఆ విషయం చెబుదామని ఏం లేకపోతే ఏంట్రా మీ నాన్న పోతూ పోతూ నా చేతిలో పెట్టిపోయాడు ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది అరే ఏమైందని ఎంకనూ బంగారం లేక పెంచిదివి పెంచితే సరిపోతుందా వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం మొదట్లో వర్షాకాలంలో వర్షాల లాగా విపరీతంగా వచ్చాయి తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడమే మానేసి బాబాయ్ జీవితం తోట లాంటిది అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం తోటకూరతో పప్పు చేసుకోవచ్చు మేము ఎప్పుడు చేసుకోవచ్చు అంతేగాని రసం సంబంధం చేసుకోలేము కదా సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతాం సంబంధం ఉంది పిన్ని నా డ్రీమ్ గారు కనిపించే వారికి పెళ్లి చేసుకొని చెప్పాను కదా నా చిన్నప్పటి నుంచి ఏమైనా చెబుతున్నాడు ఆ డ్రీమ్ గార్డెంట్ ఎక్కడుందో ఎలా తెలుస్తుంది నాకు తెలుస్తుంది తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి తను నా దగ్గరికి వస్తుంటే గాలిలో గులాబీ పూలు వస్తూ వస్తుంది అంతెందుకు ఆకాశంలో సూర్యుడు రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టు ఉంటుంది సూర్యుడు పక్కన ఉంచుంటే కనిపించేది అమ్మాయి కాదు యముడు నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది ఒక విధంగా పెళ్లి లేట్ అవ్వడం మన మంచికే మంచిగా మరి ఇప్పుడు మన ఇంటికొచ్చేది కోడిపిల్ల కాదు ఆడపిల్ల కోట్ ఆశలతో వస్తుంది అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్ తో పాటు ఫర్నిచర్ కూడా రేపు నేను ఒకరు కూడా వచ్చేస్తుంది ఇప్పుడు నేను పెళ్లికి రెడీ చేసిన డ్రీమ్ గర్ల్ కనపడమే లేదు చూసావా ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు వీడికి జన్మలో పెళ్ళేట్లేదు ఇక మన బోధ పదవే పరిశ్రమకు మనం ఎంకన్న జాతకంలో దోషం గిట్లుందో జర చూపిద్దాం ఏంద్రా పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి చూడటం లేదు మల్లేష్ వెదుకుంటున్నాను బాబు చెప్పిన డేటా బర్త్ కి జాతకానికి అక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది అయింది ఏం డిసెంబర్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో అని ఇక్కడ మెన్షన్ అలా చెప్పినప్పుడు అలా అలా చెప్తే నేను ఎవరైనా కొడతారా వేస్టింగ్ మై టైం అసలు విషయం నేను చెప్తాను నేను చెప్తాను ఏంటప్పుడు పుట్టావా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్ట్ అయినా నేను అబద్ధం ఒకసారి చెప్తాను ఓహో అదవు ఎప్పుడు సెట్ అయితే నా డ్రీమ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో డేట్ క్లంజీగా చెప్పంటారా నో మా అయితే ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగా జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా గారు మీకు చోట రాదని చెప్పండి అంతేగాని మిడిబిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జన పరిశ్రమలో ఉండి అట్లా మాట్లాడుతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిట్యుయేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకు నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉంటది కదా నోటికి వచ్చేస్తానమ్మా రాయకూడదు బాబు జాతకం మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి దీని అర్థం ఏంటి పద్దులు గారు మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అన్నది పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఇందులో ఒకసారి చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి జాతకం ఇప్పుడు ఏం చేద్దాం ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చో గవ్వ కాంబినేషన్ ఎందుకండి గవ్వలబా ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో యోగం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది యా, మీ పప్పా కూడా చూపించరా ఎంజాయ్ చేస్తారు చూపించినా కూడా వేస్ట్ పొద్దున అంత సీరియస్గా టీవీ చూస్తున్నారేంటండి కాఫీ తీసుకోండి ఏమండి కాఫీ తీసుకోండి

ఏనకిండి హ్యాపీ గా చెప్పారు ఊరుకోరా ఏ మాటలరా రే ను చాలా మ్యాజిక్ చేస్తావు కదా ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపని బ్రతికించరా ప్లీజ్ ప్లీజ్ రా పమ్మీ ప్లీజ్ ఆల్టర్ వెళ్ళాలి బస్ అలా పడి సమిత్రా మా ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ మీ ఇదంతా ట్రీట్మెంట్ ఏ

నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావు చెప్పగా నేను చూడలేదు అనుకున్నావా చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్ది తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరా నేను చెప్పారు కదండి మరి ఇక్కడ నుంచున్నామంటే ఇక్కడ సమర్థం తెల్లా పాపా

ఇదిలేదా అదేదో అడిగేది నామాలు శంఖం చక్రం అభయస్తం కటిముద్ర నమో వెంకటేశా మనချင်း ప్రార్థన చేయడంగా ప్రోగ్రామ్ ఇవ్వడంగా ప్రార్థన చేసి ప్రోగ్రామ్ ఇవ్వడానికి బయ్యా ఏంటి అద్కారావా యు నో హూ సింగిల్ లెగ్ క్యాన్సర్ షేక్ర్ టీ దంచ కొట్టు దుమ్ము లేకపో ప్రోగ్రామ్ లో ప్రభుదేవ నా చూసి యావన్నడో తెలుసా క్యాన్సర్ అక్కొనే ప్రోగ్రామ్ కిలే వచ్చా రని బన్నపుత్తుల తీసి పంపేశాడు ఏయ్ ఏయ్ ఎవను నేను కదా భయ్యా మా చిట్టుబాబు రే భయ్య ఒకసారి చెప్పు వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు అడిగినట్టున్నాడు రేయ్ అలా అనకూడదు బఫెలో వింటే బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బిపి వచ్చిందంటే ఏం పీక్తారా బిపి నన్ను బిపి అంటారా నిన్ను పీకు వెంకి వెంకి ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ నేను కదా పూర్తి చిట్టుబాబు భయ్య కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖరా

వెళ్ళిపోతే నేను ఎక్కడెత్తుకోవాలి అందరూ చోట ఉండాలి సాటి కళాకారులను చూసావా అన్ని విద్య ఇంకేలా మాట్లాడుతున్నాడు ఏమీ తెలియదు

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కేరవాడ గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరేరా రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్స్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్స్ సార్ లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పి వల్ల ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద అంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు వన్ బై వన్ ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తీస్తున్నారు అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నారా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుర్తుకోవటం నో ఐఎమ్ డాన్స్ ఆ డాన్స్ ఏమవరం చేస్తున్నారు యూ నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ Ah, I think this is mango juice, right? Exactly. <laughs> music. Yeah. One, two, three. Yeah. Woo! Waiting for a single leg dance, right? <laughs> uh, can you stop the music? Stop. Uh, what happened, man? స్టమక్ అప్సెట్ అయింది వేర్ ఇస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసి వెళ్ళవయా విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్ నెక్స్ట్ ఏంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ సార్ మీకు ఏమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రూ లాక్విజం సార్ వెంట్రూకల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకు లాగడం కాదండి వెంట్రుకు లాక్ వేసాం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రేపు చిట్టుబాబు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు చిట్టుబాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు ఏంటి బొమ్మలాటకు రెండు లక్షల అదేంటి మూర్తి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతాం ఏంటి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇది రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారు అనుకోండి మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి తర్వాత చూడ చూపించి చూసి తాగబోయా చూద్దే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేస్తా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసాకి పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శ్రేషులు వైఎస్సార్ గారు ఏమో తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై రై రైమ అని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై సై సైమని వచ్చి వాళ్ళతాడయ్యా అంతేకాదు కడుపుబ్బారీస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువించినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా ఉట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గల్ వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పెళ్ళి నువ్వు తీసుకో అదొద్దు వెల్కమ్ దీని మీద సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత వచ్చే ముందు సంతకం చేయబోయ్యా లెక్క మారింది గ్లాస్ సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు ఉంది తర్వాత చూద్దాంలేవయ్యా లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్న మీ కడుపులో ఉండిపోతుంది బయటకు వచ్చేలా ఉంది ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మోత్సం వచ్చేసి ఇంతకు మీరే చెప్పాలి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి